ఎప్పుడైనా ఈ ఆలోచన వచ్చిందా అండి? అరటికాయ తొక్కని కూడా మనం జల్లేయకుండా ఇలా అరటికాయ తొక్కతో మనం పచ్చడి చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా ఈజీ. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి తెలిసేసుకుందామా? Let's get into the video of the Sushanthi vlogs.
అరటికాయ తొక్క నాకు ఎక్కడి నుండి వచ్చింది అనుకుంటున్నారా? ఆ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి. అదేంటంటే అరటికాయతో చేపల పులుసు టేస్ట్ వచ్చేలాగా వండాను. ప్యూర్ వెజ్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు చేసి తిన్నారంటే లైఫ్లో మర్చిపోరు, అంత టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పేది ఒకటిగే కాదండి, నిజంగానే ఒకసారి ట్రై చేయండి. ఇలా మిగిలిపోయిన అరటికాయ తొక్క చాలదనేసి ఒక అరటికాయ దీంతో పాటు నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. మినిమం పచ్చడి చేస్తే ఒక నలుగురు కూర్చొని తినాలి కాబట్టి ఆ తొక్కలు చాలక ఒక అరటికాయ వేస్తున్నాను. ఆ అరటికాయది ఆ కాడ చిగురు భాగం మనకి పనికిరాదండి, దానికోసం మనం తీసి ఒక సైడ్ పెట్టేస్తామా. ఇప్పుడు మన అరటికాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూసేస్తామా. ఒక చిన్న టమాటో, పెద్ద టమాటో కాదు, చిన్న టమాటో ఒకటి, ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు కొంచెం ఎక్కువ తీసుకోకూడదు, జీలకర్ర ఒక పావు టేబుల్ స్పూన్, ఒక తెల్లుల్లి, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఎండు మిరపకాయలు నేను వేసేటప్పుడు ఎన్ని అని చెప్తాను. ఇప్పుడు అరటికాయ తొక్క ఉన్నది కదండి, దాంతోపాటు ఇంకొక అరటికాయని ఇలా కోసుకొని వేసినామంటే ముక్కలు ముక్కలుగా, దీన్ని తొక్కేటి తీసే అవసరం లేదు. అరటికాయనే ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాంట్లో ఇప్పుడు మనం చేర్పించుకుని పచ్చడి చేయబోతున్నాము. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మా శిరీష లాంటి వాళ్ళు అంటే ఈ జనరేషన్ పిల్లలకి ఏంటంటే ఇలాంటి పచ్చడి గ్రేవీ ఇలా చేసేస్తే వాళ్ళకి సాంబార్ అనేది ఎక్కువ ఇష్టపడరు కాబట్టి ఇలాంటివి చేసి ఉంచేస్తే మరి మనకి టెన్షనే ఉండదండి. ఒక వారం 10 రోజులు మనకి వాళ్ళ టెన్షన్ ఉండదు, సాంబారు ఏది వాళ్ళకి అవసరం లేదు, ఈ పచ్చడితోటే తినేసి బ్రతికేస్తారు. మా శిరీష అయితే బీరకాయ పచ్చడి, అరటికాయ పచ్చడి, టమాటా పచ్చడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక వారం రోజులు. దాంతోపాటు ఇదే అండి వాంగిబాతు, తర్వాత పులిహోర గొజ్జు, ఇలాంటి చిత్రాన్నం గొజ్జు చేసి పెట్టేసినామంటే నాకు తలనొప్పి ఉండదు ఒక వారం రోజులు. అలాంటివే ఇష్టపడతారు కదండి. ఇప్పుడు ఎండుమిరపకాయ తొట్లన్నీ తీసిన తర్వాత తెల్లుల్లి కూడా తొక్కతోటే వేసుకుందాం, తొక్క తీసుకొని కాదు. టమాటా కట్ చేసిన తర్వాత ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు. అందులో జీలకర్ర, తెల్లుల్లి, మిరపకాయలు ఒక 6 నుండి 7, మీ కారంకి తగినంత ఎండు మిరపకాయలు వేసుకోండి, ఓకేనా. మనం ఏది కట్ చేయలేదు చూడండి, తెల్లుల్లి కూడా దంచలేదు, తొక్క తీయలేదు. 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు, అరటికాయ తొక్కలు ఒకసారి బాగా వాష్ చేసి అవి వేసుకోవాలన్నమాట. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని చింతపండు కూడా వేసుకున్నామంటే, మనం చింతపండు నానబెట్టలేదు, ఇలాంటప్పుడు వేసినామంటే బాగా నాని అదే ఉడికిపోతుంది. తర్వాత టమాటో ఒకటి టమాటో కట్ చేసేసాం కదా, అవి కూడా వేసుకొని బాగా ఇలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ అండి, మీడియం ఫ్లేమ్ కూడా పెట్టొద్దు, కింద మాడిపోతుంది. అరటికాయ పచ్చడిలో ఇంత చిన్న బెల్లం ముక్క వేసినామంటే ఎవరికి తెలీదు, టేస్ట్ అద్భుతం అండి, అంత బాగుంటుంది. ఇందులో ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకున్నామంటే అరటికాయ స్మెల్తో ఈ నువ్వులు ఫ్లేవర్ కూడా సూపర్ టేస్ట్ వస్తుంది. అరటికాయ పచ్చడి ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే గంట బటన్ ఆన్ అవుతుంది. గంట బటన్ మీరు ఆన్లో పెట్టుకుంటే మేము వీడియోలు అప్లోడ్ చేసిన వెంటనే మీకు వచ్చేస్తుంది. మీరు వీడియో చూసి recipe చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కలర్ కోసమని కొంచెం పసుపు గుండ వేసుకోవాలి, కొంచెమేనండి, ఎక్కువ వేసుకోలేదు. అంటే ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. పసుపు గుండ కొంచెం వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది పచ్చడి అనేది.
లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఓకేనా? ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ప్యాన్ ఎందుకు చేంజ్ అయిందని మీకు డౌట్ రావచ్చు. స్టీల్ ప్యాన్లో నేను ఫ్రై చేశాను. మనం ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదు, తక్కువే వేసాం కాబట్టి అరటికాయ కొంచెం అతుక్కుపోతుంది ప్యాన్కి. దానికోసమే నేను ప్యాన్ అనేది చేంజ్ చేశాను, ఓకేనా? మాడిపోయింది చూడండి, ఎంత మాడిపోతుంది. లో ఫ్లేమ్లో ఫ్రై చేసినా ఎంత మాడిపోయింది. ఇప్పుడు అరటికాయ ముక్కలు బాగా ఉడికిపోయిందండి. నువ్వులన్నీ వేసాను కదా నేను, అలాగ ఒక్కొక్క ముక్క తీసుకుని టేస్ట్ చూస్తే చాలా బాగుంది. ఆ అరటికాయ ముక్కలన్నీ చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఫ్రై చేసిన ముక్కలు వేసుకుందాం. సన్నిగొడ్డ అయితే మనం నీరు వేయకుండా నూరుకొని రావచ్చండి, లేదా రోట్లోనే దంచినా కూడా నీరు వేయకుండా దంచొచ్చు. మిక్సీ జార్లో రుబ్బినప్పుడు కొంచెం టైట్ అయిపోతుంది కాబట్టి కాఫీ టీ తాగిన గ్లాసులో పావు గ్లాస్ నీరు వేసుకుని కచ్చాబిచ్చికి రుబ్బేసి రావాలి. నైస్గా చట్నీలాగా రుబ్బకూడదు, కచ్చాబిచ్చాగా ఉంటేనే రోటి పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుందో మిక్సీలో రుబ్బినా కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు pachadi రెడీ అయిపోయింది. పోపు రెడీ చేసుకుందామా? స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హింగు ఒక పావు టేబుల్ స్పూన్, ఆవాలు పావు టేబుల్ స్పూన్, జీలకర్ర పావు టేబుల్ స్పూన్, శనగపప్పు పావు టేబుల్ స్పూన్, మినప్పప్పు పావు టేబుల్ స్పూన్ వేసుకొని కరివేపాకు ఒక రెబ్బ, ఎండుమిరపకాయలు ఒక 2 వేసుకొని కొంచెం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం రుబ్బుకున్న pachadi ఏదో ఉందో ఆ pachadi వేసుకొని కొంచెం మిక్స్ చేసుకుంటే మన అరటికాయ నువ్వుల pachadi రెడీ అయిపోతుంది. తినడానికి మీరు రెడీయా? నేను రెడీ అండి. తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ అరటికాయ తొక్కల pachadi వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs, ఓకేనండి? ನೀವು pachadi ಮಾಡ್ತೀರಾ ತಾನೇ?